గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి MY HUB channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే TGPSC నుంచి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి డేట్స్ ఏ ఏ డేట్స్న మరి ఏ హాల్ టికెట్ నెంబర్ వరకు వెళ్ళాలి అనేది, మరి మార్నింగ్ సెక్షన్ ఏంటిది, ఆఫ్టర్నూన్ సెక్షన్ ఏంటిది అనేసి మొత్తం ఇక్కడ హాల్ టికెట్ నెంబరు ప్లస్ వాళ్ళకి సంబంధించినటువంటి డేట్స్ వివరాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ పూర్తి వివరాలు ఈ వీడియోలో చూసుకుందాం సార్. సో రిజర్వ్ డేగా 25th conduct చేశారు. మొత్తం కనుక చూసుకున్నట్లయితే టోటల్ 54 క్యాండిడేట్స్ ఉంటే మరి దీనికి సంబంధించినటువంటి 1:3కి సంబంధించినటువంటి టోటల్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ఇక్కడ 294 మెంబర్స్ కూడా కేటాయించడం జరిగిందండి. సో అంటే మొత్తానికైతే 294 మెంబర్స్ అండి. అంటే ప్రతి సెక్షన్లో ఇక్కడ చూడొచ్చు, ఫస్ట్ సెషన్లో దాదాపు కూడా ఇక్కడ మనకు 80 మెంబర్స్, తర్వాత వచ్చేసి 80 మెంబర్స్, తర్వాత లాస్ట్కి వచ్చేసి 80 మెంబర్స్, లాస్ట్లో 54 మెంబర్స్ ఇట్లా కేటాయించడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించినటువంటి Suravaram Pratap Reddy university formerly known as Sri Potti Sriramulu Telugu university public garden road Nampally దగ్గర ఉంటుందనేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ date of session for certificate verifications కనుక చూసుకున్నట్లయితే 28/2025 10:30 AM వరకు ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. ఏదైతే 2281105049 నుంచి మరి 2282012038 వరకు కూడా మనకు మార్నింగ్ సెషన్లోనే దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ అవుతుంది. మరి date of session for the certificate verification కనుక చూసుకున్నట్లయితే 28/2025 2 PMకు దీనికి సంబంధించినటువంటి ఏదైతే హాల్ టికెట్ నెంబర్ ఉన్నాయో ఇక్కడ 2282026162 నుంచి 2283072227 వరకు ఇక్కడ ఉంటుంది ఆఫ్టర్నూన్ వరకు. నెక్స్ట్ డే కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఇట్లా మనకు 20, 21, 22 వరకు అండ్ 23 వరకు కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళ యొక్క హాల్ టికెట్స్ నెంబర్తో పాటు. మొత్తం కనుక టోటల్ క్యాండిడేట్స్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, టోటల్ క్యాండిడేట్స్ 294 మెంబర్స్ ఉండడం జరిగింది. కాబట్టి ఇక్కడ దానికి సంబంధించినటువంటి డేట్స్ వివరాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇంకో అప్డేట్ ఏంటిదంటే మరి ఇక్కడ రిజర్వ్ డేగా 25th conduct చేశారు. 25/8/2025 దీనికి సంబంధించినటువంటి రిజర్వ్ డే అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో 5 PM వరకు దీనికి సంబంధించినటువంటి యాక్సెప్ట్ చేస్తామనేసి ఇవ్వడం జరిగింది. సో ఇది దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు వచ్చినటువంటి అప్డేట్. అయితే చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ తెలంగాణకు సంబంధించినటువంటి గ్రూప్ 2 మళ్ళీ కొత్తగా ఎప్పుడు రాబోతుంది అనేసి. యాక్చువల్గా జాబ్ క్యాలెండర్ గ్రూప్ 2 సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అయితే పొందుపరిచారు. దాదాపు ఈసారి మాత్రం భారీ ఎత్తున నోటిఫికేషన్ రావచ్చే అవకాశం ఉంటుంది. అది ఎంత సార్ అంటే 1000 నుంచి 2000 మధ్య ఉండే అవకాశం ఎక్కువ కూడా ఉన్నది. కాబట్టి సో మీ ప్రిపరేషన్లో మాత్రం కంటిన్యూలో ఉంచుకోండి, ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు, ఇంకో అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఏదైతే తెలంగాణలో మరి గ్రూప్ 1 రిక్రూట్మెంట్ ఏదైతే ఉన్నదో అది పూర్తి కాకముందే దీనికి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ అనేది ఇవ్వరాదనేసి చెప్పారు. కాబట్టి మరి ఈ గ్రూప్ 1 ప్రక్రియ తీర్పు వచ్చేంత వరకు కూడా మరి ఇది పెండింగ్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గ్రూప్ 1 పెండింగ్, గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో కేసు అది అయిపోయిన తర్వాత 1, 2, 3 సంబంధించినటువంటి మొత్తం కూడా ప్రక్రియ అయిపోతుంది. తర్వాత మీకు కొత్తగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా యథావిధిగా కనిపిస్తుంది అన్నమాట. మొత్తానికి అయితే సెప్టెంబర్లో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో ఇది కంప్లీట్ అవ్వబోతుంది. కొత్త జాబ్ నోటిఫికేషన్స్ అనేది మనకు నవంబర్ నుంచి వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుందండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.